ఈ పూలు మీరు ఎక్కడ సేల్ చేస్తారో కొంచెం చెప్పండి.
ఏలూరు, చెన్నై, పుత్తూరు, కడప, ఇక్కడల్లా పార్సల్ పంపిస్తామండి. ఇవి ఇవి అయితే ప్రస్తుతానికి మద్రాస్ పార్సల్ పోతున్నాయి. మద్రాస్, కోయంబేట్, ప్యారిస్కు. కోయంబేట్ లేకుండా ప్యారిస్కు పోతున్నాయి.
కిలో ఎంత పడతాయండి ఇవి?
కిలో ప్రస్తుతానికి డెబ్బై ఎనభై నడుస్తుందండి. డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు.
ఎట్లా ఎట్లా పార్సల్ చేసుకోవాలి ఇవి?
బాక్స్లో వేయడం, తొక్కడం, పదహారు కేలు బాక్స్కు పంపించేస్తామండి.
మనిషికి ఎన్ని మనిషికి ఎన్ని బాక్సులు కోయగలుగుతారు ఇవి?
టూ కాంటే త్రీ కాడికి
తెలుగులో ఏడ్చొచ్చు.
కోయలే.
ప్రస్తుతానికైతే ఇవి ఎంతమంది కోసారండి?
ఈ పది మందికి వచ్చారండి.
పది మంది ఎన్ని బాక్సులు కోయగలుగుతారు?
ముప్పై బాక్సులు.
ఓకే.